నమస్కారం, welcome to Janam Kosam journalism news.
ఒక దళితుడిగా రాజకీయంగా ఎదగడం ఓర్వలేకనే న్యూస్ టెన్ తప్పుడు వార్తలు రాస్తున్నారని పరకాల మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మారపల్లి రవీందర్ అన్నారు. మండల కేంద్రంలో న్యూస్ టెన్ పత్రికకు వ్యతిరేకంగా ప్రజాప్రతినిధులు కార్యకర్తలతో కలిసి నిరసన తెలిపారు. అనంతరం రవీందర్ మాట్లాడుతూ గత రెండు రోజులుగా తనపై భూపాలపల్లి శాసనసభ్యులపై తప్పుడు కథనాలు రాస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఏనాడు ఎమ్మెల్యే దళితులను గాని పార్టీ కార్యకర్తలను గాని కించపరిచే విధంగా మాట్లాడడం చేయలేదని, తనను ఎమ్మెల్యే చెప్పుతో దాడి చేసినట్లుగా న్యూస్ టెన్ రాస్తున్న కథనాలు చూసి మానసికంగా బాధపడ్డా అని, ఇదంతా మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి కనుసన్నల్లోనే జరుగుతుందని, కావాలని తప్పుడు వార్తలు రాయిస్తున్నారని ఆరోపించారు. ఆధారాలు లేని వార్తలు రాస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కార్యకర్తలను అయోమయానికి గురి చేస్తున్నారన్నారు. దళితుడైన నన్ను ఎమ్మెల్యే పిలిచి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పదవి ఇచ్చినట్లు గుర్తు చేశారు. అలాంటి వ్యక్తిపై బురద రాజకీయాలు చేస్తే సహించేదే లేదని, ఆ పత్రిక పైన పరువు నష్టం దావా వేస్తా అని దుబాసి కృష్ణమూర్తి మాట్లాడుతూ తప్పుడు వార్తలు రాసిన న్యూస్ టెన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నిజ నిజాలు తెలుసుకోకుండా ఊహించి వార్తలు రాయడం మంచిది కాదన్నారు. ఎమ్మెల్యే సత్యనారాయణరావు దళితులను చిన్నచూపు చూడలేదని తెలిపారు. దళితులను తన పక్కకు కూర్చోబెట్టుకుని మాట్లాడే మంచి మనసున్న వ్యక్తి అన్నారు. దళిత నాయకులు నిజాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని సూచించారు. ఎప్పటికైనా న్యూస్ టెన్ తప్పుడు వార్తలు రాయడం మాని నిజాలను రాయాలన్నారు.
ఇప్పటికి సుతా నన్ను కార్లో తిప్పుకుంటాడు. అలాంటి తప్పుడు విషయాలు మాత్రం మా సారుకు రావు. మమ్మల్ని క్రమశిక్షణ పెంచిండు. ఆయన క్రమశిక్షణ నాయకుడు. ఏదైనా ఆయన అభివృద్ధి కానీ మమ్మల్ని ప్రజా ప్రజా జీవితంలో తిరిగి ప్రజా జీవితంలో మేము ప్రజలలో ఉన్నందుకు ఓర్వలేక ఎమ్మెల్యే అనుచరుడు దళితుడుగా వీడిని ఇరితే ఆ ఎమ్మెల్యే సుతా ఇబ్బంది కావాలని ఇది కావాలని చేసిన రమణారెడ్డి గారు, రమణారెడ్డి గారి రమణ రమణారెడ్డి గారి కొడుకు గౌతమ్ రెడ్డి గారు మాకు ఇబ్బంది పెట్టిన మనసు మనస్తాపాన్ని ఈ టెన్ న్యూస్ విలేకరు గారు, ఇక్కడ లోకల్ విలేకరు గారు, జిల్లా విలేకరు గారు కలిసి నన్ను నా మానవ నా మనోభావాలను దెబ్బతీయాలి, వీడిని ఎమ్మెల్యే అనుచరుడు కదా, వీడిని తీస్తే ఎమ్మెల్యేకు డౌన్ అవుతుంది. మా శాయంపేట మండలంలో ఒక ఇరవై సంవత్సరాల కానీ నేను శాయంపేట మండలంలో ఎమ్మెల్యే గారు ఎంబడి ఉండి ఎన్నంటుండి సేవ చేసి మూడు టర్న్లు ఎలక్షన్ నడిచిన మా ఎమ్మెల్యే గారికి ఈ శాయంపేట విలేజ్లో నాలుగు వందల ఓట్లు మెజార్టీ, వాళ్ళు అధికారంలో ఉన్నా మీ అధికారం లేకున్నా అన్ని మెజార్టీలు ఇప్పించిన నా దళిత నాయకుని నేను ఈ దళిత నాయకుని దెబ్బ కొట్టాలని కావాలని చేసి పన్ను కట్టి లోకల్ లీడర్లు టీఆర్ఎస్ నాయకులు కావాలనే నా మనోభావాన్ని దెబ్బతీస్తున్నారని ప్రజలకు కోరుతున్నాను. జర మీడియా మిత్రులారా, నన్ను దయచేసి నా మనోభావాన్ని దెబ్బతీసి కులపరంగా ఈ మాదిగోడు ఈ ఎమ్మెల్యేతో తిరుగుడు ఎక్కడిది అనే ఫీలింగ్లో ఎవరు చేసేది టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు చిన్న రామకృష్ణ, క్రాంతి, మీడియా, ఇది టెన్ న్యూస్ మీడియా నన్ను మనోభావాన్ని దెబ్బతీయడానికే దెబ్బతీయడానికే ఈ రెండు రోజుల కాండి మీడియా వైరల్ చేస్తూ నన్ను ఇంకా ఎమ్మెల్యే గారు ఈయనకి ఇంకా ఈయనకి పెద్ద పదవులు ఇస్తారు, వీని పెద్ద పదవులకు వెళ్ళి ఇప్పుడే తప్పియాలే అని మా మమ్మల్ని ఇద్దరు విడదీయాలని ఈ మనోభావాల కోసమే ఈ టీఆర్ఎస్ నాయకులు ఆడిన నాట ten news ten news reporter కానీ రామకృష్ణ గారు కానీ మన క్రాంతి గారు కానీ ఈ వీడిని ఇక్కడనే మొక్కిరువాలే, ఈ ఎమ్మెల్యే దగ్గర ఉండద్దు, దళితులని ఉంటే దళితుల నుండి రామ్ సత్యనారాయణరావుకు విడదీస్తే వీళ్ళకు రేపు ఓటు పడది అనే ఆలోచనతోనే మమ్మల్ని ఇద్దరికి చిచ్చు పెట్టాలని ఫస్ట్ ఈ నా మొక్కను తీసేస్తే రమణ గండ్ర సత్యనారాయణరావు ఏకమైతే ఏకైక అవుతాడని అనుకున్నాడు. అట్లా ఆగది. ఎవ్వరు ఏమి ఎన్ని కుట్రలు పొందినా మా దళితులు అంటే వాళ్ళు గండ్ర సత్యనారాయణరావు గుణమేందో మా దళితుల దళితులకు తెలుసు, ఆయన గుణమేందో మాకు తెలుసు. మమ్మల్ని ఎట్లా సాధిండో మాకు ఏం లేకున్నా ఆర్థిక పరంగా కానీ ఏ పద్ధతిలో కానీ మమ్మల్ని మంచిగా మంచి మంచోడుగా ఒక లీడర్గా పబ్లిక్లో గుర్తించిన నాయకుడు కాబట్టి అందుకని అయ్యా దయచేసి మీడియా మిత్రులకు పోలీసు బృందాలకు దయచేసి నేను ఒక పిటిషన్ ఇస్తున్నా. నేను ఒక మాదిగోనైనా నా ఇజ్జతి నా ఇజ్జతి పోయింది మార్కెట్లా ఉమ్మడి వరంగల్లా, దాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసు బృందం కానీ మీడియా మిత్రులు కానీ నాకు తగిన న్యాయం చేసి నన్ను కాపా నన్ను క్షమ ఏమన్నా ఉంటే నన్ను వాళ్ళ మీద చర్య తీసుకొని అదేదన్నా ఉంటే వాళ్ళు ప్రూఫ్ తెచ్చుకోమండి, మేము దేనికైనా అగి అగిరి దా దయచేసి చెప్తాను మీడియా మిత్రులకు కానీ పోలీసు బృందాలకు కానీ నాకు సరైన న్యాయం చేయాలని కోరుకుంటాను.
దేశంలోనే దళితులకు అత్యంత అత్యంత ప్రాధాన్యత ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గ పాలన పోయిన తర్వాత ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడింది. ఈ భూపాలపల్లి నియోజకవర్గంలో మా నాయకులు గండ్ర సత్యనారాయణరావు గారు యాభై నాలుగు వేల పైచిలుకు మెజారిటీతో గెలిచి మరి ప్రజలందరి అభిమానాన్ని చురుకొని అన్ని వర్గాలను తన అత్యంత ఆప్తులుగా స్వీకరించేటువంటి వ్యక్తి గండ్ర సత్యనారాయణరావు గారు. అలాంటి గండ్ర సత్యనారాయణరావు గారు గెలిచిన తర్వాత మరి భూపాలపల్లి నియోజకవర్గంలోనే మరి అతనికి ఒక కన్న కొడుకులాగా, ఒక తోడబుట్టిన తమ్ముళ్లాగా ఎంతో ఆప్తతతోని దగ్గర తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు దళితులలో అంటే అది కేవలం మారపల్లి బుజ్జన్న రవీందర్ అనే విషయం అందరికీ తెలుసు. ఇలాంటి సందర్భంలో ఇంత అత్యంత సాన్నిధ్యాన్ని వీళ్ళ మధ్యలో మెలగడాన్ని ఓర్చుకోలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులే కావచ్చు, కొంతమంది కుయుక్తులు పన్నినటువంటి మీడియా వాళ్ళే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నిరాధారమైనటువంటి ఆరోపణలతో ఇవాళ మా ఎమ్మెల్యే గారు ఎన్నో విషయాలలో ఏదన్నా కార్యకర్తలకు మేము పొరపాటు చేస్తే ఆయన మందలించడం అనేది చాలా కామన్ విషయం. దాన్ని ఎక్కడ కూడా అలాంటి విషయాలలో బుజ్జన్నను అన్న విషయం కానీ ఎక్కడ లేదు, అది దీనికి ఆధారం లేదు, ఎక్కడ ఏం కనిపించట్లేదు.
ఏదో ఒక సినిమాలో భోలా శంకరుడు అనేటువంటి ఒకరిని ఒక హీరో చెప్పుతోని కొట్టిండంటే నన్ను కొట్టిండు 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 కొట్టలేదు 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 అని మీడియాలో వైరల్ చేసినట్టుగా ఇక్కడ కూడా బుజ్జన్న అనే వ్యక్తిని ఎమ్మెల్యే గారు ఒక కొడుకులాగా చూసుకునేటువంటి వ్యక్తిని కొట్టకుండా కూడా కొట్టినట్టుగా చిత్రీకరించడం అంటే ఆయన మా బుజ్జన్నను అవమానించలేదు, ఇవాళ రాసిన మీడియా మా బుజ్జన్నను దళితుడిగా అవమానించింది. దయచేసి ఇది ఆలోచన చేయాలి మిత్రులారా. మేము మీడియాకు వ్యతిరేకం కాదు. మీడియా ఉంటేనే ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నాం. మీడియా మాకు సహకరిస్తేనే మేము ప్రజల్లో తిరగలుగుతున్నాం. అలాంటి మీడియాను గౌరవించేటువంటి జ్ఞానం మాకున్నది. కానీ కొంతమంది మీడియా మిత్రులు మరి మీకు ఎటువంటి ద్రోహం చేసిన అత్యంత ప్రజాస్వామ్యం కలిగినటువంటి భారతదేశానికి రాజ్యాంగం రచించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన వారసులుగా దళితులుగా ఈరోజు మేము బట్టలు వేసుకొని తిరుగుతున్నామంటే మాకు ఆయన పెట్టిన భిక్ష. ఇవాళ ఆయన వారసులుగా మేము కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా పరిపాలన చేయాలి, ప్రజలందరికీ మంచి చేయాలి, అందరి నాయకులతో కలిసికట్టుగా ఉండాలి. అత్యంత ప్రజాస్వామ్యం కలిగినటువంటి ఈ భారతదేశంలో స్వేచ్ఛ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో మేము వండుకుంటూ ఈరోజు మా నాయకుని అడుగుజాడల్లో ఏ తప్పు కూడా చేయనీయకుండా, తప్పు చేస్తే ఓర్చుకోలేకుండా మందలిచ్చేటువంటి ఒక వ్యక్తి నాయకత్వంలో మేము మెదులుతున్నాము. ఎటువంటి తప్పు చేయనటువంటి వ్యక్తులం మేము. కాబట్టి ఒక దళితునిగా మా బుజ్జన్న గారి మనోభావాలను దెబ్బతీసి ఆయన పరువుకు భంగం కలిగించినటువంటి అందరూ ఈరోజు ప్రతిపక్ష నాయకులు అయినటువంటి వ్యక్తులందరూ కూడా ఏం పెట్టుకుంటున్నారు, వారి ఫేస్బుక్లలో ఎమ్మెల్యే చెబుతూని కొట్టిండు అనేది ఇంకా వైరల్ చేసి ఇంకా మా బుజ్జన్న మీద కానీ మా మా ఎమ్మెల్యే గారి మీద కానీ ఏదో అభండాలు వేయడానికి వాళ్ళు పెద్ద ఇంకా ఏదో రాక్షసానందం పొందుకుంటూ వైరల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. బాలు గోడకు కొడితే ఎంతైతే వేగంగా పోతుందో మీరు చేసేటువంటి తప్పులన్నీ కూడా అంత వేగంగా మీకు బెడిసి కొడితే ప్రజల్లో మీకు గుణపాఠం తప్పదు. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈ అభాండాలు వేయడం మానుకొని ఏదైతే ఈ గత మూడు రోజులుగా మా బుజ్జన్న గారి మీద కానీ మా ఎమ్మెల్యే గారి మీద కానీ ఇంటర్నల్గా మా పార్టీ మీద కానీ ఒక అవమానకరమైనటువంటి వార్తలు ప్రచురిస్తున్నటువంటి వారి మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలని, చట్టపరంగా మాకు న్యాయం చేయడానికి పోలీసు ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, దానికోసం ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. ఈరోజు ఇక్కడ ఇదే పోలీస్ స్టేషన్ ముందు గౌరవ పోలీసు వారికి మేము ఫిర్యాదు చేయడానికి వచ్చినాం. తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
గట్టిగా.
నా పేరు మణికంఠ రాజు, మాది నేడుపల్లె. మనకు దళిత మార్కెట్ చైర్మన్గా, వైస్ చైర్మన్గా భుజానం చేసింది కాబట్టి మన ఎమ్మెల్యే గారు ఆ కళ్ళమటతోని ఏం చేస్తున్నా అంటే ఉన్న టీఆర్ఎస్ నాయకులు, ఈ మీడియా వాళ్ళు వాళ్ళకు మకై మనల కష్టం వీళ్ళు ఎందుకు ఉండాలని మేము దళిత సర్పంచ్ని, సర్పంచ్ మా భార్య సర్పంచి, మేము ఎందుకంటే చిన్నప్పటి సంది ఇరవై ఏళ్ళ బట్టి సార్తో ఉన్నాం. కష్టం సుఖం అన్నది మాకు ఎరుక. మేము అనేది బాగా పని చేస్తారు కాబట్టి వీళ్ళు టాలెంట్ పర్సెంట్ అని మామూలు వెనక దొక్కేదానికి కొంగు వెనక దొక్కేదానికి బుజ్జన్నను పేరు వాడుకొని మూడు రోజుల బట్టి బుజ్జన్న అన్నం తింటలేడు, ఇబ్బంది పెడతాడు, బాగా టైట్ అవుతాడు, ఇబ్బంది బాగా పడతాడు. పడి బుజ్జన్నను కొద్దిగా అందరూ కలిసి మన నాయకులు అందరూ నాయకులు అందరూ కలిసి ఏకంగా మన సార్ దగ్గర కొద్దిగా మంచిగా చూసుకోవాలి, మాట్లా మాట్లాడాలి, గట్టిగా మనం నిలదీసి అడగాలి. ఆయన.
తారీఖు నుండి ఈ టెన్ న్యూస్ అనేటువంటి ఒక ఛానల్ ద్వారా ఆధారం లేని, ఒక నిజం లేని వార్తా కథనాలను ప్రచురించి మరి మాకున్నటువంటి నాయకుడు గండ్ర సత్యనారాయణరావు ఏదో చెప్పుతోటి దాడి చేసిండని, ఆ ఎమ్మెల్యే అంతే అని తన అనుచరుడైనటువంటి మా ప్రియతమైన సోదరుడు Marapalli Bujjanna market committee vice chairman తనకు ఇష్టపూర్వకమైనటువంటి ఒక కార్యకర్తగా గుర్తించి ఒక దళిత బిడ్డ అయినా కూడా తన హక్కున చేర్చుకొని మరి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఇచ్చి ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో కూర్చున్నబెట్టేటువంటి ఘనత గండ్ర సత్యనారాయణ గారికి చెందుతుంది. అలాంటి మా యొక్క తమ్ముడు మరి మా దళిత సోదరుడు మా మా అనగారిన యొక్క వర్గాల నుంచి వెళ్ళి ఇప్పుడే మొలకై మొలుస్తున్నటువంటి మన బుజ్జన్న మీద ఈ టెన్ న్యూస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారం వెనుక మరి గండ్ర రమణారెడ్డి మరి గండ్ర రమణారెడ్డి గారి యొక్క కొడుకు వాళ్ళ యొక్క హస్తాన్ని ముందు పెట్టుకొని ఈ విధమైనటువంటి ఈ దిగజారుడు వార్తలు రాయడం అనేది టెన్ న్యూస్ యాజమాన్యానికి తగదు. ఇది భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మన హక్కులకు ఇది భంగం కలిగించి మా మాదిగ సోదరులను, మా మాల సోదరులను, మా దళితులను అవమానించే స్థాయికి ఈ వార్త తీసుకుపోవడం అనేది ఇది చాలా శోచనీయం. ఇది వాస్తవం కూడా మరి చీఫ్ ఎడిటర్ గారు కూడా ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఒక మంచి ఆలోచన పరుడు. కానీ ఈ నిజం లేని వార్తను ఏ విధంగా రాసిండో ఆయన ఉన్నటువంటి ఔన్నత్యానికే మేము వదిలేస్తున్నాం. ఇలాంటి వార్తలు రాసి మాకున్నటువంటి మా దళిత సంఘాల యొక్క ఐక్యతకు, మా దళిత సంఘాల అవమానానికి, మా మమ్మల్ని కులపరంగా కావచ్చు, లేకపోతే మా దళిత సంఘాల అవమానానికి కారకులైన వాళ్ళను విడిచిపెట్టేది లేదు. నూటికి నూరు రూపాయలు పోలీసు వాళ్ళకు మేము కంప్లైంట్ చేసినాం. ఈ ఈ కంప్లైంట్ ద్వారా వాళ్ళు తగిన న్యాయం చేయకపోయినట్టయితే మా దళిత సంఘాలు అందరం కూడా ఏకదాటికి మీద వచ్చి పక్కాగా అది హ్యూమన్ రైట్స్ కమిషన్కి వెళ్ళిపోతాం. లేకపోతే సిపి గారు కూడా పిటిషన్ ఇచ్చి మా దళితుడు, మా తమ్ముడైనటువంటి మా దళిత సోదరునికి జరిగిన అవమానానికి తగిన గుణపాఠం చెప్తాం. దీన్ని ప్రోత్సహిస్తున్నటువంటి గండ్ర రమణారెడ్డి దంపతులకు వంద పర్సెంట్ హెచ్చరిక చేస్తున్నాం. ఇలాంటి కుయుక్తులు పండేటువంటి విధానాలు ఇప్పటికైనా మీరు స్వస్తి పలకాలే. మీ వెనక మేము ఇరవై మూడు ఏళ్ళు తిరిగినాం. మేము ఆఖరికి మమ్మల్ని ఏకాకి చేసి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయి కూడా మళ్ళీ పాత బుద్ధులనే మళ్ళీ నువ్వు అవలంబించుకుంటూ మా దళితులను అణగదొక్కే ప్రయత్నం చేయడం అనేది ఇది చాలా దుర్ద దుర్మార్గం, ఇది దురదృష్టకరం. మరి మా మా పత్రికా విలేకరులకు నేను దయచేసి చెప్తున్నా, మంచి వార్తలు రాయండి, మంచి సమాజానికి మంచి సమాచారాన్ని ఇవ్వండి, మంచి గొప్ప మెసేజ్ను పంపండి. కానీ ఈ తప్పుడు వార్తలు రాయించే వాటిని ప్రోత్సహించి ఎదుగుతున్నటువంటి మా నాయకునికి, ఎదుగుతున్నటువంటి మా దళిత బిడ్డలకి అన్యాయం చేసే విధంగా దయచేసి వార్తలు రాయొద్దని మీ పత్రికా ముఖంగా మరి టెన్ న్యూస్ యాజమాన్యానికి చేతులు జోడించి మొక్కుతున్నాం. చేస్తున్నటువంటి ఈ ఈ ఈ టెన్ న్యూస్ వాళ్ళను ప్రోత్సహించి ఈ తప్పుడు వార్తలు రాయించినటువంటి గండ్ర రమణారెడ్డి వారి యొక్క కుటుంబానికి తగిన గుణపాఠం చెప్తాం. చట్టరీత్యా చర్య తీసుకోకపోయినట్టయితే సిపి గారికి ప్లస్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మేము వెళ్ళి తగు న్యాయం దిశ ప్లస్ న్యాయం జరిగే దిశలో మేము ప్రయాణం చేసి తప్పక న్యాయం చేసుకునే విధంగా మేము పోరాటం చేస్తాం. ఈ సమాచారాన్ని మాకు వచ్చినటువంటి ఈ వార్త కథనాలు అన్నింటినాకం ఒక పత్రికా రంగంలో ఈ నిజం లేని వార్తలు రాసినందుకు గాను ప్రెస్ క్లబ్ అకాడమీ వాళ్లకు అది జిల్లా కావచ్చు లేకపోతే రాష్ట్ర స్థాయి ప్రెస్ అకాడమీ కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇలాంటి వార్తలు రాసే విధంగా చేసిన వాళ్ళ మీద తగు తగు చర్యలను తీసుకోవాలి. వాళ్ళ నిబంధనలు లోబడి వార్తలు రాయాలనేటువంటి ఒక రీతుల్లో చర్యలు తీసుకునే విధంగా మేము కంప్లైంట్ చేస్తాం. వంద పర్సెంట్ దీంట్లో వెనకాడ చేసేది లేదు. మా తమ్మునికి జరిగినట్టు అన్యాయంలో మేము ఎప్పుడు కూడా వెనకపోయేది ఉండదు. మా సంఘాలన్నీ ఐక్యతగానే ఉంటాయి. వంద పర్సెంట్ తగిన గుణపాఠం చెప్పే స్థాయిలో గండ్ర రమణారెడ్డి గారి కుటుంబానికి వాళ్లకు రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్తాం. పోలీసు వాళ్ళకు మరీ మరీ దండం పెట్టి చెప్తున్నాం. దీనికి ఇచ్చినటువంటి పిటిషన్కి వంద పర్సెంట్ మీరు మాకు న్యాయం చేస్తారని నమ్మకం మాకున్నది. మీరు ఎలాంటి నిష్పక్షత లేకుండా దర్యాప్తు చేసి తగు న్యాయం చేయాలి. మా కులాన్ని, మా కులంలో ఉన్నటువంటి మా తమ్ముడిని అవమానపరిచే విధంగా చేసినటువంటి ఈ వార్త కథనం నూటికి నూరు రూపాయలు మా మనోభావాలను దెబ్బతీసింది. ఇది వంద పర్సెంట్ తప్పు. దయచేసి దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మేము అవమానకరంగా ఉన్నటువంటి దానికి నష్టపరంగా మేము కోర్టుకు కూడా వెళ్ళే దానిలో మేము అన్ని రెడీ అయి ఉన్నాం. మేము పోతాం. దీన్ని న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఉన్నటువంటి ఈ విషయాన్ని ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఒక న్యాయమూర్తి సలహా లేకపోతే అడ్వకేట్ సలహాలు తీసుకొని పరువు నష్ట దావా వేయడానికి అన్నీ మేము సన్నసిద్ధంగా అయ్యి ముందుకు వెళ్ళిపోతున్నాం. దీంట్లో వెనకాడ చేసేది లేదు. మా తమ్మునికి కాదు, ఇంకా మా భాస్కర్ కావచ్చు, నాకే కావచ్చు, ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము వెనకాడ చేసేది ఉండదు. మా ఐక్యత ఎప్పుడు కూడా ఒకటి తీరుగా ఉంటుంది. అది దయచేసి మాకు జరిగిన అన్యాయాన్ని మేము ఎప్పుడు కూడా విస్మరించేది ఉండదు. మా పోరాటం మాత్రం కొనసాగుతుంది రేపటి నుండి.